తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం నేను తొమ్మిదవ నంబర్ స్పాట్, మీరు ఇక్కడ చూస్తే ఈ విజువల్ చూస్తే షాక్ అవుతారు. ఎందుకంటే రోడ్డుకి కేవలం మనిషికి కనిపించేటువంటి దూరంలో కేవలం ఒక పది అడుగుల దూరంలో ఉంది తొమ్మిదవ నంబర్ స్పాట్. మీరు ఇటువైపు నుంచి వస్తూ చూస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎనిమిదవ నంబర్ స్పాట్ బ్రిడ్జికి కొంచెం దిగువన నది ఒడ్డున ఉంది. ఇది తొమ్మిదవ నంబర్ స్పాట్. అంటే తొమ్మిదవ నంబర్ స్పాట్ కనీసం రోడ్డుకి పది అడుగుల దూరంలో కూడా లేదు. ఇంత దారుణంగా రోడ్డు పక్కనే ఇన్ని శవాల్ని పూడ్చిపెట్టేశారా? ఇది వేల వాహనాలు వెళ్తున్నటువంటి రోడ్డు, ధర్మస్థలకు వెళ్తున్నటువంటి రోడ్డు. ఇక్కడి నుంచి ధర్మస్థల దేవాలయం కేవలం ఒకటిన్నర కిలోమీటర్ మాత్రమే. నేత్రావతి నదిని దాటిన తర్వాత, బ్రిడ్జిని దాటిన తర్వాత అందరూ భక్తులు కూడా ఒక్కొక్క రోజు ఆలయాన్ని సందర్శించే వాళ్ళు లక్ష వరకు కూడా చేరుకుంటుంది. అలా లక్షల మంది వెళ్ళేటువంటి ఈ రోడ్డు పక్కన అంత సులువుగా ఇలా పదుల సంఖ్యలో మృతదేహాల్ని ఈ స్పాట్లో పూడ్చిపెట్టారా అంటే అందరూ కూడా షాక్ అవ్వాల్సిందే. ఈ వీడియో, ఈ విజువల్స్ చూస్తే రోడ్డుకి ఇంత పక్కన ఒక మృతదేహాన్ని పాతి పెట్టాలంటేనే చాలా భయం చాలా భయం ఉంటుంది. అంత సాహసం ఎవరు చేయరు, అది రాత్రి సమయంలో కూడా. అలాంటిది పదుల సంఖ్యలో ఇంత దగ్గర స్పాట్లో, తొమ్మిదో నెంబర్ స్పాట్లో అతను పూడ్చిపెట్టాడని చెప్పి చూపించాడు. సో దాన్ని లొకేట్ చేస్తున్నారు, దాన్ని పోలీసులు ఐడెంటిఫై చేసి మార్కింగ్ చేశారు. అక్కడ నైన్త్ నెంబరు స్టోన్ అక్కడ ఏర్పాటు చేశారు. ఇక పదవ నెంబరు లొకేషన్ స్పాట్ ఎక్కడుందో చూపిస్తాను రండి. ఎస్, పదవ నెంబర్ స్పాట్ కేవలం తొమ్మిదవ నెంబర్ నుంచి రోడ్డుకి అలాగే నడుచుకుంటా వస్తే కరెక్ట్గా పది అడుగులు దూరం అడుగులు వేస్తేనే వెంటనే మనకు కనిపిస్తుంది పదవ నెంబర్ స్పాట్. ఒకసారి జూమ్ చేసి చూస్తే నాకు ఇక్కడి నుంచి కేవలం ఐదు అడుగులు ఆరు అడుగుల దూరంలో మాత్రమే ఉంది. కాకపోతే పోలీసులు కొన్ని ఆంక్షలు విధించినారు, లోపలికి ఎవరు కూడా వెళ్ళొద్దు, ఎందుకంటే ఆ ప్రదేశానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా చెరిగిపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరిని కూడా లోపలికి అలో చేసేటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా మనం చాలా డీటెయిల్డ్గా చూపించాలనేటువంటి ఉద్దేశంతోనే, ఎక్స్క్లూజివ్గా చూపించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ వరకు చేరుకోవడం జరిగింది. అయితే పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకొని మనం తీస్తున్నాం. సో ఇది రోడ్డు.
అది పదవ నెంబర్ లొకేషను, అది కూడా కేవలం ఒక ఆరేడు అడుగుల దూరంలోనే. సో ఇంత దారుణంగా తొమ్మిదవ నెంబర్ లొకేషన్ రోడ్డు పక్కనే, పదవ నెంబర్ లొకేషన్ స్పాట్ రోడ్డుకి పక్కనే, రోడ్డు పక్కనే ఇన్ని పదుల సంఖ్యలో ఇంత దారుణంగా మృతదేహాలు పాతి పెడుతుంటే సో ఇక్కడ వెళ్ళేటివాడు వాళ్ళు గమనించలేదా, లేదంటే రాత్రి సమయాల్లో పూడ్చిపెట్టాడా, ఎవరు లేని సమయాల్లో పూడ్చిపెట్టారా? సో ఇంకొక విషయం కూడా, లోపల ఒక లోపలికి వెళితే ఒక అడుగు దాటి రెండు అడుగులు లోపల దాటితే అక్కడ ఎవరున్నారో కూడా కనిపించదు, అక్కడ ఎవరు ఏం చేస్తున్నారో కూడా కనిపించదు. అంటే మొత్తం చెట్లన్నీ కూడా అక్కడ పొదలన్నీ కూడా కమ్మేసి ఉన్నాయి. దట్టమైన అటవీ ప్రాంతం ఈ పశ్చిమ కనుమల్లో ఉన్నటువంటి అటవీ ప్రాంతం, ధర్మస్థల ప్రాంతం. సో ఈ చెట్టును దాటి లోపల అక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవరు గుర్తించలేరు కాబట్టి చాలా ఈజీగా అతను పాతి పెట్టి ఉండొచ్చు అనేది కూడా ఇప్పుడు అందరూ భావిస్తున్నారు.